వర్షం పడుతుంది, చిన్నగా జల్లు పడుతుంది, అందుకని మొక్కలు పెడదామని తవ్వుతున్నా. చూడండి, అయ్యా వానపాము, ఎత్తువాము, అది రెండు ముక్కలైనట్టుంది పాపం.
చచ్చిపోయిందా? ఆ.
ఈ ఎత్తువాము అది దానికి ఏమైనా అయితే అసలు ఎంత బాధ అనిపిస్తుందో. ఇది పపాయ మొక్క పెడుతున్నాము. చాలా రోజులు అవుతుంది పెడదామని అనుకుంటున్నా కానీ ఏదో ఒక పని మీద వెళ్ళిపోతుంది. ఇవి పెట్టడానికి అసలు టైం కుదరట్లేదు. ఇక ఈరోజు వర్షంలా వేరే పని చేయనీకి కుదరట్లేదు, అందుకని ఇంకా ఈ పని మొదలుపెట్టినాం. వర్షం లేకపోతే ఫ్రూట్స్ కడిగేసుడు ఏదో ఒక పని ఉండేది. ఈరోజు చాలా వర్షం పడుతుంది, అసలు పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉంది. అందుకని చెప్పి ఇవి పెద్దగా అయిపోతున్నాయి. ఈ పప్పాయ మొక్కలు చాలా పెద్దగా అయిపోతే మళ్ళీ వేరు ఎక్కువైందంటే ఎక్కువ లోపలికి తవ్వాల్సి ఉంటుంది నేలని. ఆ వేరు ఎంత ఉంటే అంత తవ్వాల్సి ఉంటుంది. అందుకని తొందర పెట్టిద్దామని పెడుతున్నాం. చూడండి, మళ్ళొక వానపాము వచ్చింది. ఇది బాగుంది, ఇది దానికి ఏం కాలేదు, అది ఆరోగ్యంగా ఉంది, సంతోషం. ఇట్లా చెట్టు దగ్గర వేస్తున్న దాన్ని. చెట్టు దగ్గర వానపాములు ఉండడం వల్ల ఏంటంటే పోషకాలను అందిస్తుంది అన్నట్టు ఆ వానపాము. ఇట్లా వానపాములు ఉన్న దగ్గర మల్చింగ్ వేయాలి. మల్చింగ్ వేస్తే సూర్యరశ్మి అనేది దానికి తలగదు అన్నట్టు, తలగక అది మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే సూర్యరశ్మి తలుగుతుందో నేలకి ఆ వానపాములు చచ్చిపోతాయంట. అందుకని నేను ఇట్లా గడ్డి పీకి అక్కడ మల్చింగ్ చేద్దామని చెట్టు మొక్క పెట్టినా కదా, పపాయ మొక్క దగ్గర పెడదామని గడ్డి పీకితే గడ్డి కింద చూడండి రెండు ఎర్త్ వామ్స్ వచ్చినాయి. ఎర్రలు, మా వాడుక భాషలో ఎర్రలు అంటారు. అది ఈ మట్టిని తింటుంది అన్నట్టు, తిని మళ్ళీ విసర్జిస్తుంది. అది విసర్జించేటప్పుడు అది ఫిల్టర్ అయ్యి వస్తుంది మట్టి. చూసారా, ఇంతకుముందు దాని పొట్టలో మట్టి ఉంది. అవి అన్నీ నేను ఇక్కడ చెట్టు దగ్గర వేశాను. ఈ వానపాములు అనేటివి రైతుకి మిత్రుని లెక్కనంట. మిత్రుడు అంటే చాలా మంచి చేస్తాయి, చాలా హెల్ప్ చేస్తాయి ఈ వానపాములు. నాకు మళ్ళీ ఒకటి దొరికింది అక్కడ, అందుకే చెట్టు దగ్గర వేసి మట్టి వేస్తున్నా. ఇక్కడ మంచిగా కొంచెం ఈ వర్షాకాలం కనుక నీళ్ళు నిల్వకుండా ఉండడానికని మంచిగా ఎత్తుగా వేసుకోవాలి మట్టి. మొక్క దగ్గర మనం ఈ వర్షాకాలం మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం మట్టి ఎక్కువ వేసినట్టయితే మొక్క దగ్గర నీళ్ళు అనేటివి జారిపోతాయి అన్నట్టు. కుండీలాగా వేసుకోవద్దు, ఎండాకాలం అయితే కుండీలాగా వేసుకుంటాం కదా. ఇప్పుడు కొంచెం ఎత్తులాగా చేసి అక్కడ మల్చింగ్ వేస్తున్నా. ఇట్లా మల్చింగ్ వేయడం వల్ల అక్కడ కలుపు మొక్కలు రావు. మళ్ళీ ఏంటంటే ఈ ఎర్త్ వామ్స్ కూడా మంచిగా రక్షణ ఉంటుంది అన్నట్టు ఈ మల్చింగ్ అనేది. గడ్డి ఎప్పుడైతే గడ్డి ఉండదో, మొత్తం నేల ఖాళీగా ఉంటుందో, ఆ ఎర్త్ వామ్స్ అనేది ఆ ఎండ తాకిడికి చనిపోతాయంట. అందుకని నేను అందుకే ఎప్పుడు గడ్డి ఉంటేనే బాగుంటుంది తోటలో అని గడ్డి ఉంచుతాను. ఇదంతా నా కాళ్ళ కింద ఉన్నదంతా అది తెల్లగల్జేరు, అదంతా ముదిరి రాలిపోయినాయి ఆకులు, అదంతా తెల్లగల్జేరు. తెల్లగల్జేరు అనేది నిజంగా చాలా మంచిది, మనుషులకు మంచిదే, పశువులకి మంచిదే, మొక్కలకి కూడా. ఈ మొక్క దగ్గర ఈ తెల్లగల్జేరు ఉన్నట్టుంటే అది మంచి పోషకాలను ఇస్తుంది మొక్కలకు కూడా. అందుకని చెప్పి నేను అట్లనే ఉంచేస్తా. గడ్డి మందు కానీ కొట్టను. అది తీయడం అంటే ఇట్లా మొక్కలు పెట్టిన దగ్గర తీసి ఆ పక్కన ఉన్నది కూడా తీసి మళ్ళీ నేను మొక్క దగ్గరనే వేస్తాను. దానివల్ల ఏంటంటే అందులో ఉండే పోషకాలు మళ్ళీ మనకి ఈ ప్రధాన పంట ఏదైతే ఉంటుందో దానికి అందుతాయి అన్నమాట. అయితే అంటారు చూసేవాళ్ళు, మొత్తం గడ్డే ఉంది, ఆ గడ్డిలో పెడుతున్నాము, అవి ఎట్లా నాటుకుంటాయి, అవి ఎట్లా పెరుగుతాయి అంటారు. కానీ వాళ్ళు ఈ గడ్డి అనేది వేస్ట్ అని అనుకుంటారు, కానీ ఈ గడ్డే మంచిది అసలు, అదే మనకి ఎంతో విలువైనది. ఆ గడ్డిలో ఉండే పోషకాలనే మనం మళ్ళీ ఎరువులాగా మార్చుకోవచ్చు. దాన్ని ఆ కలుపు మొక్కల్ని మనము అక్కడ వేసినట్టయితే అది కొంచెం మురిగినట్టయి అది మళ్ళీ ఎరువులాగా తయారవుతుంది. వేరు ఎంత ఉందో అంత, దానికంటే ఇంక కొంచెం ఎక్కువ గుంత తీసుకున్నా. తీసుకొని ఇట్లా మొక్కలు చాలా ఉన్నాయి. పపాయ మొక్కలు అయితే మస్తు గింజలు పడి మేము తిని పక్కన పడేస్తే అవి మొలిచినాయి, చాలా ఉన్నాయి. అయితే కొన్ని పెడదామని తెచ్చినాము. బాగా పొడుగు పెరిగినాయి వదిలేసి చిన్న
ఎర్ర రెండు పీసులు అయినా మళ్ళీ పానంతో వస్తుంది అది. మళ్ళీ ఎప్పటోళ్ళు అవుతుంది పెద్దగా.
వాడుక భాషలో ఎర్ర అంటాము, Earth worms అంటారు కదా ఇంగ్లీష్లో, వానపాములు అని కూడా అంటారు కదా. అవి నాకు అసలు అవి ఎక్కడైనా దొరికితే ఎంత ఇష్టం అంటే వాటిని ఇష్టంగా తెచ్చి నేను మళ్ళీ నా చెట్టు దగ్గర వేసుకుంటా. చాలా దొరుకుతాయి, ఎక్కడ గడ్డి వీకినా దొరుకుతాయి. ఎందుకంటే మేము పెస్టిసైడ్స్ వాడడం లేదు కనుక, ఈ గుళికలు అవి రసాయనాలు వాడతలేము కనుక చాలా ఇప్పుడే వస్తున్నాయి.
అంకరమైందా చెట్టు మంచిగా పెట్టు. ఇటు అను చక్కగా.
వాటిని కాపాడుకోవాలనే ఆలోచనతోటి ఇంకా కేవలం ఎరువు మాత్రమే వేస్తున్నాము.